అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యూదా వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. దేవాది దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఈ చక్కని వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. కనికరము, సమాధానము, ప్రేమ ఎక్కడ లభిస్తుంది ఈ లోకంలో? ఈ లోకంలో ఎక్కడ చూసినా నిస్వార్థమైన ప్రేమ దొరుకుతుందా? మన ఎడల జాలిపడి కనికరపడేవారు మనకు దొరుకుతారా? మనం బాధపడుతుంటే ఇంకా బాధించేవారే దొరుకుతారు. మనం కన్నీళ్లు కారుస్తుంటే ఆనందించేవారే కనబడతారు. చివరికి తోడబుట్టువులు సైతము మనల్ని హేళన చేసేవారే ఉంటారు. రక్త సంబంధికులు, స్నేహితులు, బంధువులు, వారెవరైనా ఎటువంటి బంధుత్వం మనతో ఉన్నా మనలను నిజమైన ప్రేమతో ప్రేమించేవారు కానీ, మన ఎడల జాలి చూపించేవారు కానీ ఎంతమంది ఈ లోకంలో ఉంటారు? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభులు వారు ఈరోజు ఈ చక్కని వాగ్దానాన్ని నీకు దయచేస్తూ ఉన్నాడు. నిస్వార్థమైన ప్రేమ, ఆ ప్రేమలో స్వార్థం లేదు. తన ప్రాణాన్ని సైతము నీ కొరకు నా కొరకు ధారపోసిన ప్రేమ. అటువంటి ప్రేమ, కనికరము, సమాధానము నీ జీవితంలో విస్తరింపచేస్తానని ఓ గొప్ప వాగ్దానాన్ని దేవుని బిడ్డలకు దేవుడు దయచేస్తూ ఉన్నాడు. ఎవరైతే అదే అధ్యాయము మొదటి వచనంలో గమనించినట్లయితే, తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి ఈ యొక్క వాగ్దానము నెరవేర్చబడుతుందనే సత్యాన్ని ఈ మాటలో మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని చేత ప్రేమింపబడి, దేవుడి లోకములో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనాన్ని గమనించినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ప్రేమకు పాత్రులము కాకపోయినప్పటికీ, తండ్రి అని పిలవడానికి యోగ్యులము కాకపోయినప్పటికీ, జన్మ కర్మ పాపముల చేత నశించిపోతున్న వారి ఎడల అపారమైన ప్రేమను చూపించి, నిస్వార్థమైన ప్రేమతో తన ప్రాణాన్ని సైతము సిలువలో సమర్పించి నిన్ను నన్ను విడుదల చేసుకున్న ఆ ప్రేమ ఈ రోజు నీతో మాట్లాడుతుంది. ప్రియా సహోదరుడా, సహోదరి, నీలో ఉన్న ఆ దేవుని యొక్క ప్రేమ విస్తరించబడునుగాక. నువ్వు ప్రేమలో విస్తరింపబడాలి. నీకున్న ప్రేమ దినదినము అభివృద్ధి చెందాలి. దేవుని ప్రేమలో నువ్వు దినదినము అభివృద్ధి చెందాలి అని దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఎంత గొప్ప ప్రేమ! యేసు ప్రభు యొక్క ప్రేమను మనం ఏమని వివరించగలము? ఏ మంచితనము నీలో నాలో ఉన్నదని ఆయన పరదేశును విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి, ఈ లోకానికి మానవునిగా తెంచి మన కొరకు మరణించి తిరిగి లేచి సజీవుడై పునరుద్ధానుడై ఆ పునరుద్ధాన శక్తిని మనలో నింపుట ద్వారా మనకున్న ఆ ఆయన ఇచ్చిన వాగ్దానము అనగా కనికరము కానివ్వండి, సమాధానము కానివ్వండి, ప్రేమ కానివ్వండి, విస్తరిస్తూ ఉంటుంది. అది నిస్వార్థమైన ప్రేమ. అది జీవము గల దేవుని నుండి వచ్చిన ప్రేమ, నిర్జీవమైనది కాదు, స్వార్థపూరితమైనది కాదు. దినదినము అభివృద్ధి చెందుతుంది. నీవు నేనేం చేయాలి విస్తరింపబడాలంటే? కనికరము, సమాధానము, ప్రేమ మన జీవితంలో విస్తరింపబడాలంటే ఒక క్రైస్తవ విశ్వాసి దేవుని స్తుతించు. యేసు ప్రభు యొక్క రక్తము చేత కడగబడి కొనబడి విమోచించబడిన ఓ విశ్వాసి, దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు. యూదా అనగా స్తుతి. ఈ దినము ఆదివారము. దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతున్నారు? నీలో ఆ కనికరము సమాధానము విస్తరింపబడాలంటే దేవుని స్తుతిస్తూ ఉండాలి, దేవుని ఆరాధిస్తూ ఉండాలి, దేవుని సన్నిధిలో నీ జీవితం గడపాలి, దేవునికి కృతజ్ఞత తెలియచేస్తూ ఉండాలి, కృతజ్ఞత అర్పణలు అర్పిస్తూ ఉండాలి. అప్పుడే ఆ కనికరము సమాధానము నీ నా జీవితంలో విస్తరింపబడుతుంది. ఆగిపోదు. ఈ ప్రేమ ఆగిపోదు, సాగిపోతుంది, మరణము వరకు సాగుతుంది. అంత గొప్ప ప్రేమ ఈరోజు దేవాది దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అటువంటి వాగ్దానము ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, కేవలం నరకానికి మాత్రమే పాత్రలమైన మమ్మలను ప్రేమించి మా కొరకు మరణించి నీ బిడ్డలుగా మార్చుకుని నీ స్వాస్థ్యముగా ఎంచుకుని కనికరము, సమాధానము, ప్రేమ మా జీవితంలో విస్తరిస్తానని వాగ్దానం చేసిన ఓ యేసయ్యా, నీకెల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండే వారంగా, నిన్ను ఆరాధించే వారంగా మమ్మల్ని స్థిరపరిచి బలపరిచి నడిపించమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.